హలో అండి, నేను రవి. ఇది Amuktamalyada Kitchen. Tiffin సెంటర్లలో తినే తీయటి అల్లం పచ్చడి కాదండి ఇది. పెసరట్టు కాంబినేషన్లో మంచి అల్లం ఘాటుతో పులుపు ఇంకా తీయదనం బ్యాలెన్స్డ్గా ఉండే అల్లం పచ్చడి. పెసరట్టుతో కలిపి తినడానికి దీనిని కొట్టింది లేదు అంటే నమ్మండి. ఆముక్తమాల్యద కిచెన్లో చూపించే అన్ని రెసిపీసు గ్రామ్స్లోనే ఉంటాయి. అమెజాన్లో రెండు వందల రూపాయలకి కూడా కిచెన్ వేయింగ్ మిషన్స్ దొరుకుతాయి. అది ఒకటి కొనుక్కున్నారు అంటే మీరు ఏ చెంచాలు, గరిటెలు, గ్లాసుల కొలతలతో వంట చేయక్కర్లేదు. శుభ్రంగా గ్రామ్స్లో మెజర్ చేసి చేయొచ్చు. మరి లేట్ ఎందుకు, ముందు ఆ పని చూడండి. లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంది. ప్రతి ఇంగ్రీడియంటు గ్రామ్స్లో ఇచ్చిన రెసిపీ ఇది. స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి, మీరు చేస్తున్నప్పుడు చూస్తూ చేయొచ్చు. అల్లం పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: అల్లం, చింతపండు, చింతపండు పిక్కలు లేకుండా చూసి తీసుకోండి, ఎండు మిరపకాయలు తొడిమెలు లేకుండా చూసి తీసుకోండి, బెల్లం. తిరగమాతకి నూనె, పొట్టు తీసిన మినప్పప్పు లేదా శనగపప్పు లేదా రెండు కలిపి కూడా తీసుకోవచ్చు. ఇంకా పెద్ద ఆవాలు, జీలకర్ర, ఇంగువ. సీజనింగ్కి ఉప్పు. అల్లం చెక్కు తీసినా తీయకపోయినా పర్వాలేదు. వేగటానికి వీలుగా ఉండే విధంగా ముక్కలు తరుక్కోండి. నేనైతే పావు ఇంచు సైజు ముక్కలు తరుగుతాను. మా కృష్ణ కొంచెం సన్నగా వెడల్పుగా తరిగాడు. ఎండుమిరపకాయలు కృష్ణ సగానికి విరిచాడు, విరవకపోయినా పర్వాలేదు. బెల్లం చిన్న చిన్న ముక్కలుగా తరుక్కోండి. ముందు అడుగు మందంగా ఉన్న ఒక మూకుడు తీసుకొని అందులో నూనె పోసి మంట సిమ్ కంటే కొంచెం ఎక్కువగా పెట్టుకోండి. నూనె వేడెక్కాక శనగపప్పు ఇంకా పొట్టు తీసిన మినప్పప్పు వేయండి. అవి ఎర్రగా వేగాక ఆవాలు, జీలకర్ర వేసి వేయించండి. జీలకర్ర రంగు మారాక అల్లం వేసి దాన్ని దోరగా వేయించండి. ఇప్పుడు చింతపండు, దాని తర్వాత బెల్లం వేసి వేయించండి. తర్వాత ఎండు మిరపకాయలు వేసి వేయించండి. ఎండు మిరపకాయలు రంగు మారాల్సిన పని లేదు, కొంచెం వేడి తగలడమే మనకు కావాల్సింది. ఎక్కువ వేయిస్తే పచ్చడి కలర్ మారి నల్లగా అవుతుంది. ఇప్పుడు ఉప్పు వేసి బాగా కలపండి. ఫైనల్గా ఇంగువ కూడా వేసి కలిపి స్టవ్ మీద నుంచి దించేయండి.
ఆ పచ్చడి మిశ్రమం చల్లారాక మిక్సీలో నూనెతో సహా వేసి మెత్తగా రుబ్బండి. మెత్తగా అంటే బాగా మెత్తగా. మీకు ఈ పచ్చడిలో రుబ్బటానికి నీళ్లు కలపాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఉన్న నూనె సరిపోతుంది. నీళ్లు కలపకపోవడం వలన ఈ పచ్చడి తొందరగా పాడవదు. రెండు నుండి మూడు రోజులు బాగుంటుంది. ఒక్కొక్క రోజు గడుస్తున్న కొద్దీ రుచి ఇంకా బాగుంటుంది. అదే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారనుకోండి, వారం పైనే ఉంటుంది. ఇంకా ఈ పచ్చడిలో వేరే తిరగమాత అవసరం లేదు, ఎందుకంటే మనం ముందే తిరగమాత వేసి దాన్ని కూడా కలిపి రుబ్బేశాం కాబట్టి. ముందు చెప్పినట్టు టిఫిన్ సెంటర్లలో దొరికే నీళ్లగా ఉండే తీయటి అల్లపచ్చడి కాదు ఇది. అసలు సిసలు ఘాటైన అల్లపచ్చడి. ఇది నాకు మా అమ్మ నేర్పించిన రెసిపీ. ఇది లేకుండా నేను పెసరట్టు అనేది అసలు ఊహించలేను. మీరు కూడా ఒకసారి ఏ మార్పులు చేర్పులు చేయకుండా తప్పకుండా ట్రై చేయండి. మామూలుగా అన్ని చోట్ల దొరికే తీయటి అల్లపచ్చడి కంటే మీకు ఇదే నచ్చుతుంది. మా కంటెంట్ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ అండ్ షేర్ చేస్తూ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకోసం చాలా రెసిపీస్ రెడీ చేసి ఉంచాము, మీదే ఆలస్యం.